హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ అండి. చింతగుళ్ళు అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్కి స్నాక్స్ పట్టుకెళ్ళడానికి కానీ, అలాగే మన టీ టైంలో తినడానికి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే అర కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మైదాతో కూడా చేసుకోవచ్చు. హెల్త్ పరంగా అయితే గోధుమ పిండి మంచిదని అయితే గోధుమ పిండితో చేస్తున్నానండి. అరకిలో అయితే గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో అయితే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలి మనం సరిపడాని. అలాగే దానికి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, స్పైసీగా ఉంటే చింతగుళ్ళు అయితే బాగుంటాయి. అలాగే టేస్ట్ గురించి అయితే వాము అలాగే నువ్వుపప్పు వేసుకోవాలండి. నువ్వుపప్పు వేయడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం తింటుంటే తిని కొద్దీ తినాలనిపిస్తుంది. అందుకని నువ్వుపప్పు అయితే వేసుకోవాలండి. అలాగే వాము కూడా వేసుకోవాలి. పిండి అయితే కలిపేటప్పుడు మనం చేతికి అంటుకోకుండా 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువైతే వేయకూడదు. నేనైతే 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి పిండిని అయితే బాగా కలిపేసుకోవచ్చండి. ఫస్టే వాటర్ వేసేయకూడదండి, ఉప్పు కారం అన్నీ సరిగ్గా పట్టవు. ముందైతే పిండినంతా కలుపుకోవాలి కారం అవి వేసిన తర్వాత. దీనికైతే వేడి నీళ్ళు ఏం కాదండి, చన్నీళ్ళతోనే కలుపుకోవాలి మనం మామూలు వాటర్ తోటి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే పిండిని అయితే కలుపుకోవాలండి బాగానే. ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి, గోధుమ పిండితో కూడా చేస్తున్నాం కదండి, ఆయిల్ అయితే లాగేస్తాయి. అందుకని అయితే పిండిని అయితే వీడియోలో చూపిస్తున్నాను కదండి, చాలా గట్టిగా కలిపాను నేనైతేని. ఇదే విధంగా గట్టిగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల అయితే మనకి ఆయిల్ అయితే అస్సలు లాగదండి. ఇలా కలుపుకుని అయితే వెంటనే చేసుకోవాలండి, ఇదేమి నానబెట్టవలసిన అవసరం అయితే లేదు. చూస్తున్నారు కదండి, పిండి అయితే నేను ఎలా కలిపానో గట్టిగానే ఇదే విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. అలాగే మన చపాతీలు ఒత్తుకోవడానికి అయితే ఈజీగా ఉండేటట్టు మనకు కావాల్సిన సైజులో అయితే ఉండలు అయితే చేసుకోవాలండి. మొత్తం పిండినంతా ఉండలుగా అయితే చేసేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి నేను. మనకి చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు అయితే ఉండలు చేసుకోవాలి. నేనైతే ఉండలు చేసుకున్నానండి ఇలాగా. ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే మనం చపాతీలన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేసేయకుండా అంటుకోకుండా అయితే పక్కన వేసుకుని పెట్టుకోవాలి. మనం దలసరిగా చేయడం వల్ల అయితే అంటుకోదు కూడానండి, ఒకదాని మీద ఒకటి వేసినా సరే. అదే పలచగా చేసి పిండి పలచని కలిపేసామంటే అంటుకుపోతాయండి. ఈ విధంగా అయితే పూరీలన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వామ్ అవి కనిపిస్తుంది కదండి. ఈ విధంగా వామ్ అవి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చపాతీలు అయితే నేను చేసుకున్నానండి. వీటిని అయితే ఇలా కటింగ్తో అయితే కట్ చేసుకోవాలి, లేదా చాకు ఉంటే చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. మనం చిన్న చిన్నవి కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇవైతే ట్రయాంగిల్ షేప్లో అయితే స్క్వేర్ లాగా అలా మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా అయితే కట్ చేసుకోవాలండి. పిండి అయితే మనం గట్టిగా కలుపుకుంటే ఇదే విధంగా ముక్కలు కూడా మనకు నీట్గా వస్తాయండి. లేదంటే పలచగా అయిపోవడం వల్ల అంటుకుపోవడం అలా ఉంటాయి. ఇవైతే చూడండి చాలా అందంగా వచ్చాయండి. ఈ విధంగా మన దగ్గర ఉన్న అన్నిటిని కూడా బాగా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఇదే విధంగా కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి.
మనం ఇలా పిండి గట్టిగా కలుపుకోవడం వల్ల అయితే చపాతీ త్వరగా అవుతుందండి మనకి. అలాగే ముక్కలు కూడా దేనికది విడిగా ఉంటాయండి, అంటుకోవు అసలు. చూడండి ఎలా ఇడిపోతున్నాయి ముక్కలు అయితేనే. ఈ విధంగా మన దగ్గర ఉన్న పిండిని అంతటినీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వీటిని అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని అయితే వేగించుకోవాలి. మనం ఇలా వేసేటప్పుడు లైట్గా అంటుకున్నా కానీ ఆయిల్లో వేసే కదంటే ఇడిపోతాయండి ఇవి. వీటిని అయితే బాగా వేగించుకోవాలండి. కలర్ మనం బయటకు వచ్చిన తర్వాత కలర్ ఎక్కువ వచ్చేస్తుంది. కొంచెం ముందుగానే చూసుకుని తీసుకోవాలండి, లేదంటే కలర్ ఎక్కువ అయిపోతుంది. రెండు వైపులు అయితే ఇదే విధంగా అస్తమానం కలుపుతూ ఉండాలండి. ఇవి చిన్న చిన్నవి కదండి, త్వరగానే వేగిపోతాయి మనకి. ఈజీగా కూడా అయిపోతుందండి రెసిపీ అయితేనే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు త్వరగా కూడా అయిపోద్దండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం అన్నీ వండి పక్కన పెట్టేసుకోవచ్చు మనం. చూడండి ఇవైతే వేగిపోయండి. వేగిపోయిన పక్కన తీస్తాను. ఇలాగే మన దగ్గర ఉన్న వాటిని అంతా కూడా వేగించేసుకోవాలండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన టీ టైంలో తింటే బాగుంటుందండి. కారం అయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో మాకు కామెంట్ అయితే చేయండి. అంతే అండి, చింతగుల్లలు అయితే రెడీ అయింది. చూడండి వామ్ అయితే ఎలా ఎక్కువ ఉన్నదో. ఈ విధంగా అయితే చేసుకోవాలి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.